హ్మ్.
5 లారీలు పట్టుకుపోతారు.
హ్మ్.
ఇవన్నీ కామన్గా జరిగేటటువంటియే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫ్రీ అన్నటువంటి దాన్ని నమ్మరు, అలాగని jaganని నమ్మరు.
హ్మ్. హ్మ్.
ఎందుకని jagan ఇసుకతో పోల్చుకుంటే తక్కువ రేటుకు వస్తుంది, అలాగని చంద్రబాబు చెప్పినట్టు ఫ్రీగాను ఉండదు.
అలా చేసుకుంటే తక్కువ. హ్మ్.
ఇది మధ్యతరగతి లాంటిది, ఇది నడుస్తుంది అంతే.
హ్మ్. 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 ప్రతి జిల్లాలో కమిటీ వేశారు. ఒక కలెక్టర్‌నే, జిల్లా కలెక్టర్‌నే చైర్మన్‌గా పెట్టి. ఈ ఇసుక దీనికే వాడుకోవాలి, వేరే దానికి వాడకూడదు, ఉపయోగించకూడదు. ఇలా కొన్ని రూల్స్ కూడా పెట్టారు. అంటే అవన్నీ నిజంగా సాధ్యం అవుతాయి? ఇసుక తీసుకెళ్ళినోడు దాన్ని ఎందుకు వాడుకుంటాడు? ఎవరు తీసుకెళ్తారు? ఏంటనేది ఆ కమిటీ చూడడం, చర్యలు తీసుకోవడం ఇదేమన్నా పెద్ద కార్యక్రమమా?
అదో పెద్ద డ్రామా తప్పించి ఏముండదండి.
అంతేనా? హ్మ్.
చట్టబద్ధమైనటువంటి చీటు తప్పించి ఏముండదు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఎవడు ఆధార్ కార్డు, ఇప్పుడు మీరు ఏదో జిరాక్స్ కాపీ వాడి దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు.
హ్మ్. అంటే ఒక ఆధార్ నంబర్‌కి ఒకసారి ఇస్తున్నారు కదా!
నేను అనేది మీరు జిరాక్స్ ఆఫీస్ దగ్గరికి పోతారు, ఒక కాపీ తీసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఏం చేస్తాడంటే కాగితం పాడైంది సార్ అని చెప్పేసి ఇంకోటి తీస్తాడు.
హ్మ్.
ఈ కాపీని ఆడి దగ్గర ఎట్టు పెట్టుకుంటాడు.
హ్మ్. అవును.
ఇట్లాంటి తీసుకునేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అది తీసుకెళ్ళి మీ జిరాక్స్ కాపీ అక్కడ పెట్టి మీ పేరుతోనే తెచ్చేస్తారు ఇసుక.
హ్మ్. హ్మ్.
ఇది సహజసిద్ధంగా జరిగాయి. రెండవది, ఎవడికి అవసరం ఇసుక?
అందరికి అవసరం ఉండదు కదా ఇసుక. హ్మ్. హ్మ్.
బిల్డర్కి అవసరం.
హ్మ్.
సింపుల్, నా లాజిక్ ఒకటే ఏంటంటే, ఇల్లు కట్టుకునేవాడు ఎవడో నీకు కార్పొరేషన్ పర్మిషన్ ఉంది, ఆ కార్పొరేషన్ పర్మిషన్ తీసుకో.
హ్మ్. హ్మ్.
నువ్వు కార్పొరేషన్ పర్మిషన్ కాపీ తీసుకొచ్చి తీసుకుపోమను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉచితంగా లారీ తెచ్చుకుంటే పోసి.
హ్మ్.